హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మనం చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వీటిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన మిశ్రమాన్ని ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి తొక్కుకుందాం. ఇవి రోట్లో తొక్కుకున్నా పర్వాలేదు, మిక్సీ పెట్టినా పర్వాలా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసులోకి వేరుశనగ ఆయిల్ అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ తొక్కు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఒక రమ్మ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనం ముందుగా చేప ముక్కల్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇవి కొంచెంసేపు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ యాడ్ చేసిన దాకా ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. మీరు కూడా ఈ విధంగా చేపల పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చేపల కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేసుకుందాం. చింతపండు రసం చిక్కగా పోయండి, చేప ముక్కలు పట్టి టేస్ట్ బాగుంటుంది. మనకి ఇంకా పులుసు కావాలంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకోవడం వల్ల చేపల కూర టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేసాక ఒక పది నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఫిష్ మసాలా వేసుకుందాం. నేనైతే ఆచి చికెన్ మసా ఫిష్ మసాలా వేస్తున్నాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా పర్వాలేదు. ఫిష్ మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching.